అగో వర్షి ఇటు రావే. గీ జాలి ఎప్పుడో ఇంట్లో పెట్టమంటే నువ్వు ఈయనే ఉంచడమేమే. సిలుమత్తది, అరే నీళ్ళు పడితే సిలుమత్తది ఇంట్లో పెట్టని చెప్పిపోయినా ఏమైందే?
అయ్యో ముందే తూట్లు పడ్డాయి, ఇంట్లో పెట్టుడు ఎందుకు, అటు ఇటు దీన్ని జరపడు ఎందుకు అని సప్పుదాకా ఉంచిన. ఇక చూడు ఎట్లా తూట్లు పడ్డాయో.
అరే తూట్లు పడితే ఏమైతుంది? తూట్లు పడ్డ బంధం బట్టపై కట్టి వాడుకోవచ్చు మాగా. ఎందుకే ఉట్టిగా ఆగమాగం చేస్తావు ఇల్లుని? ఆగమాగం ఎందుకు చేస్తావే? నన్ను ఇంట్లో పెట్టుకో, ఇప్పటికైనా ఇంట్లో పెట్టుకో.
ఏమో నీ ఇష్టం, నీకు ఇంట్లో చిత్తడి ఉంటేనే మనసులో పడుతుంది, ఇంట్లో చిత్తడి ఉంటే పాములు రావా?
ఇంట్లో చిత్తడవుతుంది అని ఉన్న సామానంతా అవతల పారేసుకుంటామే. ఏ మాటలు మాట్లాడతావే వర్షిని?
ఏమో ఇక ఏం లొల్లి పెట్టకు, నీతోనే ఎప్పటికో రంగం పెడతా తీరాదు. గంజులు తూట్లు పడ్డా వీటిని దాచిపెట్టమంటాడు, ఏది తూట్లు పడ్డా బయట పడనీయడు.
నీకేం తెలుతాందే? అన్ని కాపాయం చేసినాం కాబట్టే గింత ఇల్లు కట్టుకున్నాం. ఏం చేస్తాం మరి, కుప్ప మీద ఉండి తినేత్తివి మీ ఇంటికాడ. ఇక్కడికి వస్తే గట్లనే ఉంటుంది పాటు. అందుకనే మీ వాళ్ళు మొత్తం ఉన్నదని అమ్ముకున్నారు. అరే నీ కుర్చీ పాడబడి ఎన్నిసార్లు కట్టినా మాగిపోతుంది. దీనికి కట్టే సపోర్ట్ కట్టినా కానీ ఆగుతలేదు. ఇంకెట్లా కట్టుడు మరి? గింత తాళ్ళు ఇగ్గి కట్టబడితే ఇంకెట్లా కట్టాలి?
అల్లుడు మంచేనా అల్లుడు?
ఎవరు మీరా?
ఏమైంది అల్లుడు, మాట్లాడతలేవు, ముఖమాట దింపుకుంటాను?
మొన్న ఫంక్షన్ కాడికి వచ్చినప్పుడు మంచిగానే మాట్లాడితే కాదు అల్లుడు, ఏమైంది ఇడికొచ్చే వరకే?
దేనికోసం అని మాట్లాడాలి మీతో? ఎందుకు మాట్లాడాలి?
ఏమైంది అల్లుడు, మళ్ళీ ఏం గాయించుకున్నావు? ఎందుకు మాట్లాడవు, ఎందుకోసం అని మాట్లాడవు?
మీరు ఏమనుకున్నా మంచిగా నేను మాట్లాడా, మీతో అవసరమా నాకు? నీ కుర్చీ పాడవడ కుర్చీ, మా ఇంటి చుట్టాలు పాడవడ చుట్టాలు, చుట్టాలకు ఎక్కడ పని లేదు.
అగో ఏమైంది, మనం అచ్చోడితోనే అల్లుడు అంత కిరిమి కిరిమి చేస్తాడేమే.
ఏమో ఏం గాయించుకున్నాడో ఏం పుట్టిందో మళ్ళా. బుజ్జున్నది అల్లుడు.
నేనెందుకు చెప్పాలి మీ బుద్ధినదో లేదో? నేను చెప్పా, నేను చెప్పలే చెప్పా, మీతో అవసరం ఏమున్నది నాకు? మీరు ఎందుకు? అబ్బో నాకు ఒళ్ళు ఒళ్ళు రగరగ మండుతాంది మండుతాంది.
ఏమైందో ఏమో, మొన్న ఫంక్షన్లో కలిసి మా అత్త ముక్కలే మా అత్త ముక్కలేమని మంచిగానే వేసుకొచ్చి ఇచ్చిండు. ఇంటికి వచ్చే వరకే ఏం పుట్టిందో ఏమో. బుజ్జి ఉన్నదాని?
అయ్యో ఇప్పుడు నాకు అల్లుడు 90 తెత్తడా తేడి?
90 అట మామ నాకే నచ్చినట్టు మాట్లాడతాండు. ఇంకా నీకు 90లు తెచ్చిపోతానా? నేనేమో ఇక్కడ పోయాలే, మీరేమో అక్కడ పోయి పెట్టుల్లి. నేను 90లు కాదు, మీకు మంచి నీళ్ళు పోస్తులే దండగా. నాకు తెలుసు, నాకు తెలుసు మీ గుణం. అప్పుడు తెలియపాయ్, అప్పుడు తెలియపాయ్.
ఏమైంది అల్లుడు, నువ్వు దేని గురించి గంతగనం రంది పడతాను?
నేను దేని గురించి గంతగానో రంది పడతానో మీకు తెలవాలి, మీ నీయతికి తెలవాలి.
అవ్వా ఎప్పుడు వచ్చిర్రా? ఇప్పుడే వస్తాలా?
ఇప్పుడే వచ్చిన బిడ్డ. ఏందే అల్లుడు సిర్రు బొర్రని ఎరుకుక్క కరిసిట కడతాండి ఏందే?
మొన్న ఫంక్షన్ పోయినచ్చినప్పటి నుంచి గిట్లనే షిర్రు షిర్రు బుర్రు బుర్రు అంటాడు. ఇది ఇటు ఎత్తేస్తాడు, అది అటు ఎత్తేస్తాడు, నా మీదకి కయ్యి కయ్యి అంటాండే.
మరి ఏమైందిరా బుజ్జి, అల్లుడిని ఎవలేమన్నారట?
ఏమో బాబు, ఎవరు ఏమన్నది తెలియదు, అక్కడ ఏం జరిగింది తెలియదు.
తింటా అంటే పల్లెంలో సూప్ ఎక్కువ పడ్డదట్నా, ముక్కలు తక్కువ పడ్డాయట్నా?
లేదు బాబు, ఈయన ఇట్లా కొంచెం పడతాడని నేనే పళ్ళెం పట్టుకుపోయి ముక్కలు వేసుకొచ్చి మరీ ఇచ్చిన. ఆయన తినక ఇంకా అవ్వకు పెట్టిండట, పిల్లలకు పెట్టిండట, అందరు మంచిగానే తిన్నారు.
అగో మరి ఇంకేమైనట్టే కాదు, తాగబోయి మీరు అందరు మొగోళ్ళందరూ, మరి అల్లుని తీసుకుపోయినావా లేదా?
ఏ లేదవ్వ, 2-3 నెలల నుంచి ఆయన తాగుడు బంద్ చేసిండు, ఇప్పుడు బొత్తులకే తాగుతలేడు.
అగో మరి ఇంకేమైంది? ఆడేమన్నా లొల్లి జరిగిందా? కొట్లాడుకొని అల్లుని ఏమైనా దొబ్బేసిండ్రా?
ఏమో అవ్వ, నాకు అసలు ఎటు అర్థమైతే లేదు, గిట్ల తయారైండు. ఫంక్షన్ పోయినుండే గిట్ల చేస్తాండు.
మరి అల్లుడిని ఫోటోల కాడ ఫోటోలు దించలేదట్నారా, అందుకే ఫీల్ అయింది అట్నారా?
ఏమో బాపు, అడిగినప్పుడు వాళ్ళు అర్ధగంట కొలుస్తాడు కానీ ముచ్చటేందనేది చెప్తూనే లేడు. మీ అవ్వోళ్ళది, మీ బాపు ఇట్లా, మీ అవ్వ ఇట్లా అని మీ ఇద్దరిని ఎప్పటికీ అనేది అంటాడు కానీ చెప్పేది మాత్రం చెప్తలేడు.
ఇగో అల్లుని మెల్లే పోయి అడుగుపో, నేను అడిగితే కై కై అంటాడు.
అబ్బో నేను అడిగితే కూడా కై కై అంటాడు. నేను అడగా.
అడగమంటే ఎట్లా? బుజ్జి మీద రోజు లొల్లి పెడతా అంటే బుజ్జి నిమ్మలంగా ఉంటుందా, మన నిమ్మలంగా ఉంటామా మళ్ళా?
అబ్బా ఒక 90 అయితే బాగుండే, ఒక 90 తాగితే అల్లుండి ఏందనేది నేనే చూసుకుంటున్నాను.
నీకేడిగైనా 90 90 90 నీతోటో గండం, నువ్వైతే అడుగుపో, పోగా రాగిత్తా.
అబ్బా తాగినాకైతేనే ధైర్యం వచ్చు, ఇప్పుడు కష్టమే కాదే.
ఏం కాదు బాపు, ఇప్పుడు నా కోసం అన్న అడగరాదు, ముచ్చట ఏందనేది తెలుస్తుంది. అబ్బా పోంగ 90 తాగుపిస్తానంటాంది కదా.
సరే రా బుజ్జి అడుగుతా. అల్లుడు
ఏంది ఏంది ఏంది
అబ్బో కర్తాండి కాదే, నువ్వేమనుకున్నా మంచిదే, నే అడగా.
అంటే నేను కరిచినట్టు కనబడుతుందమ్మా? నీ ఎరికుక్క నగ్గచ్చి కుక్కరా, ఏ మాటలు మాట్లాడతా అన్నింటానా? అత్తనేమో దానికి ఏమని చెప్తాంది, కర్తాడు కర్తాడు అని చెప్తాను. నేను కరిచినా కొరికింది ఎక్కడన్నా కరిచినా? ఏం మాటలు మామ, ఏం మాటలు? మాటకు అర్థం పర్థం ఉండాలి. మీరు చేసే పనులేమో గట్లుంటాయి. ఇప్పుడేమో వచ్చి ఇంటికి వచ్చి మళ్ళీ ఏం తెలియనట్టు వచ్చిల్లు.
ఏమైంది అల్లుడు? మామ అట్టి పిచ్చాడు, మాకేం తెలియదు కానీ ఏమైందో చెప్పరాదు.
అంటే మామ పిచ్చోడు కానీ నువ్వైతే మంచిదానం అంటారా మా అత్త?
నేను కూడా పిచ్చిదానే కావచ్చు కానీ ఏమైందో చెప్పరాదు అల్లుడు.
ఏమైందంటే అత్త అన్ని మాట్లాడుకుంటూ వద్దాం. మీరు కట్నం మాకు ఎంత ఇచ్చిల్లు అత్త?
ఎంత ఇచ్చినాం? మాట్లాడుకున్న కాడికి 60,000 ఇచ్చినాం.
60,000 ఇచ్చిల్లు. మరి మీ చిన్న బిడ్డకి ఎంత ఇచ్చిల్లు?
ఎంత ఇచ్చినాం? దానికి మాట్లాడుకున్న కాడికి 3 లక్షలు ఇచ్చినాం.
ఇప్పుడు గవ్వన్నెందుకు, నీకు ఎందుకు కోపం ఉన్నదో చెప్పరాదు.
ఏ నువ్వు బాగా బిత్తిరిదానని నీకేం తెలియదు, నువ్వు తెలివి తక్కువ దాని అయి ఇప్పుడు నాకు ఆగం చెప్తాను కానీ ఆగు నువ్వు బాగు. అత్త అయితే మీ చిన్న బిడ్డకి 3 లక్షలు ఇచ్చిళ్ళు, మాకు 60,000 ఇచ్చిళ్ళు. నేను అన్నానా?
నువ్వేమంటావు అల్లుడు? నువ్వు చేసే పని తిరిగా నీకు ఇచ్చినావు. మీ అవ్వ నాయన 60,000 రూపాయలు అడిగిండ్రు, అప్పుడు 60,000 అప్పచెప్పినావు. నా చిన్న పోరు చదువుకున్నది పని చేయదని సాఫ్ట్వేర్ అయినా చూసి 3 లక్షల రూపాయలు ఇస్తే నా చిన్న బిడ్డ మంచిగా కూర్చుని బతుకుతుంది, నీకు ఇచ్చిన బిడ్డ అరిగోత పడుతుంది. ఏందల్లుడు ఇంకా ఇంకా నేను అంటానంటా. ఆవు
నేను అట్లా అంటలేనత్త, నేను అయినా కానీ సప్పుడేక ఓడ్చుకొని సప్పుడేకున్నా. అయినా మీరు ఏం చేస్తారు అత్త, ప్రతి తీసి మీ చిన్న బిడ్డకే పంపుడు, వాళ్ళకి మంచిగా సంపాదించుకుంటాలేమో, మంచిగా కూర్చొని తింటాలేమో, అన్నీ అటే పంపుడు, అన్నీ బియ్యం బియ్యం గియ్యం మసాలాలు గసాలు, కారపొడి, ఉప్పు గిప్పు అంత పంపుడు. మాకైతే ఏం పంపబోడు, మాకు అన్నీ తెలుస్తానే అత్త, తెలుస్తానే ఏం తెలియదు అనుకుంటారా. నేను అంత మందిలో ఉన్నా. ఇప్పుడు మాకు మా బిడ్డకు మీరు వచ్చినప్పుడు ఏం పెట్టిల్లు అత్త? ఆ చెవులు కుట్టించినప్పుడు గింత రింగులు, ఏది గింత రింగులు పట్టుకొని వచ్చి రింగులు తొడుగుతారు ఈ చెవులకి. అదే మీ ఇప్పుడు చిన్న బిడ్డకైతే చిన్న బిడ్డకి ఏం పెట్టిల్లత్త? అబ్బో ఏలుకో కుంగురమాట, ఈ చేతికో కుంగురమాట, ఇంకా పట్టగొలుసులట, అబ్బో ఇంకా రింగులు దొడ్డు దొడ్డు రింగులు అట. నా బిడ్డ కన్నా పెద్ద రింగులు దొరికిళ్ళు. ఎట్లా అనిపిస్తుంది అట్లా కలకల. నీకేం పెట్టిల్లు అక్కడ వాళ్ళు అంటారు ఈ బిచ్చపతి, మరి నీకేం పెట్టిల్లు మీ అత్తోళ్ళు ఇక్కడ బాగానే పెడతారు కదా అని. అయ్యో నాకేం పెట్టపా, నా ఇజ్జత్ పోవట్టే, నేను ఎంత ఎంత అరిగోసపడ్డత్తా, ఎక్కడ చెప్పుకోవాలి ఏమని చెప్పుకోవాలి అర్థం కాలేదు. ఏం చేయాలి నాకు ఆ బాధని, అబ్బో ఎట్లా దిగమింగుకోవాలన్నా వశపడతలేదు అత్త అత్త అత్త. అటే 3 లక్షల కట్నం ఇచ్చింది, అది కూడా ఏమనలే. నాకు 60,000 ఇచ్చింది, అది కూడా నేను ఏమనలే. ఎన్ని 3 రోజులు అత్త ఆ పెళ్ళికి ఈ పెళ్ళికి 5 సంవత్సరాలు తేడా, 5 సంవత్సరాల తేడాకే గంత తేడా ఉంటుందా? అంటే మీ బిడ్డ కూడా కట్నం ఎక్కితే మంచిగా చూసుకుంది కదా, మరి కట్నం ఎక్కితే ఇంటికాడనే ఉండి చూసుకుంది కదా, ఇంటికాడనే ఉంచి. ఇక మంట కాదు మంట కాదు మిమ్మల్ని.
ఏం పెట్టిన అల్లుడు నీకంటే ఎక్కువ? ఒప్పుకున్న కట్నమే పురా చేయలే మాకు వెళ్ళక. బోలు పెడదామంటే బోలు మాకున్నాయి, మీకు బోలు పెట్టద్దు ఏమద్దు అన్నారు. ఆ బోళ్ళ పైసలు ఈ కట్నం పైసలు అవి ఇవి కలిసి ఇంత ఎక్కువ బంగారం పెట్టినాము. ఏమో పెట్టినా పెట్టామని ఫీల్ అవుతాను. ఏంది అల్లుడు?
మరి ఆ ఫంక్షన్లో బియ్యం కూడా మీరే వేసిల్లట కదా. అబ్బో ఇప్పుడు కట్నం అప్పుడు నా ముందే నేర్చింది కదా 2 లక్షల రూపాయలు అప్పుడు నేను వచ్చినప్పుడు.
నీ ముందు వచ్చిన పైసలే మా దగ్గర ఎక్కడ అల్లుడు? బియ్యం బియ్యం అంటాను, వాళ్ళే బియ్యం కొనుక్కున్నారు మా దగ్గర పంట బియ్యం అని.
అగో మరి ఆ తమ్ముడు 2 క్వింటాలు వేసిండు మా అత్తగారు అని చెప్పి అందరూ చెప్పుక తిరుగుతాండు.
2 క్వింటాలు వేసుకుపోయాడు, 2 క్వింటాల పైసలు ఇచ్చిండు. ఇంకో 2 క్వింటాలు కొంటానంటాను కానీ ఇక ఇంకేసుకోపోలే. మరి పైసలు అప్ప చెప్తే మళ్ళీ 2 క్వింటాలు కూడా వేస్తాము.
అవునా? సరే తీ అత్త సరే తీ, నేను ఏదో అనుకొని ఏదో అయింది కానీ సరే తీ. మరి మా బుజ్జికి ఏమన్నా బంగారం ఏమన్నా పెడతాలా?
పెడతాను తీయాలుడు, బుజ్జి పెళ్లి వరకు పెట్టామా పోతున్నాం అంతా పెడతాను తీయ అప్పటికి. అందుకే మీరు కష్టపోతులు, పాపం బిడ్డ కష్టపడుతుందని పచ్చి మిరపకాయల కాంచేలి ఉల్లిగడ్డ ఎల్లిగడ్డ కారం ఉప్పు కాంచెలు పంపుతాను కాదల్లుడు. ఇంత పంపినా కూడా మన నాకేం పంపలేదని పడుతుంది.
ఆ పంపుతాలు కాదంటలేను కానీ కొంచెం అడిగికే ఎక్కువ పంపుతాలు కావచ్చు అని కొంచెం నాకు భయం అయింది గట్లా. లేకుంటే నేనెందుకు అందు, నాకు గిదంత కోపం ఎందుకు మీ మీద కానీ.
అట్లా చూసుకోవాలి అత్త, చూసుకోవాలి. ఎందుకంటే ఇక మేము కూడా జర పేదోళ్ళం. మీరు ఇచ్చింది కూడా మరి పెద్దోళ్ళకి ఇత్త అయిపో, పేదోళ్ళకి ఇచ్చిళ్ళు. ఇచ్చినప్పుడు మీ బిడ్డను మీరు మంచిగా చూసుకోవడం మంచిది.
ఇట్లా కోపాలు పెట్టుకోవద్దు అల్లుడు. కోపాలు పెట్టుకొని ఏం మూట కట్టకపోతాం అల్లుడు, ఏం మూట కట్టకపోతాం.
ఏ కోపాల సంగతి తర్వాత కానీ ఇలా 90 ఉన్నదా లేదా అడుగు, నాలుగెంటకపోతుంది.
90 ఉన్నది మామ, నన్ను అడిగితే నేను దాగిపోయినా ఉట్టినే తొందరపడతాను. నేను దాగిపించుడేనా, నువ్వు పైసలు కట్టుడేనా? నేను ఎన్నైనా దాగిపిస్తా. 90 ఏంది, కోటరు హాఫ్ ఫుల్ ఏదైనా దాగిపించుడేనా? పైసలు కట్టే కాడ నువ్వు తాగినాక నువ్వే కడతావు. ఏమున్నది మామ దానిలో?
అంటే నువ్వు ఎప్పుడైనా అల్లునితో తాగబోయేది నువ్వే కడతారు పైసలు, అల్లుడు కడతలేడు అయితే?
ఏ తాగినాక ఎవరు కడితేందే, తాగుడు కావాలి.
అంతే మామ అంతే. ఇలా పోదాం, ఇలా పోయి ఇరగ తాగుదాం. కానీ ఇక వరిచి మీ అవ్వలు వచ్చలు కదా, మంచిగా చింతకాయ తొక్కేసి అన్నం పెట్టే వాళ్ళకి.
ఆ మాగ పెడతా, చింతకాయ తొక్కేసి కాదు, మా అవ్వల మందం మటన్ ఉన్నది.
మటన్ ఎక్కడిదే?
మొన్న వంటలు పోతే లేదా, రోజు ఎచ్చబెట్టి ఉంచుతాను మా అవ్వలు వస్తే ఆఖరికత్తదని.
అబ్బో, నేను అడిగితే కుక్కే తినేదాన్నం మీ అవ్వల కోసం దాచిపెట్టినా ఎచ్చబెట్టుకుంటా. నీ తెలివి బాగానే ఉన్నది పాటు, తినిపోలి తినిపోలిగా.
మీరు అత్తే ఏం తిడరు నాకు ముందే తెలిసే, అందుకనే దాచిన. దాండి తిందురు బాబు, రాండి షై కడుక్కోండి.
నాకు కూడా పెట్టే, నేను కూడా వస్తానా. మంచిగా వారం రోజుల నుంచి ఎచ్చబెడతాను కదా, కవర్ కవర్ కమ్మంగా ఉంటుంది. నేను కూడా వస్తానా.
ఏ అల్లుడా తాగితే తింటాడు, పావే పోదందా దా
పాప.
పా.
అయ్యో దెబ్బ దెబ్బ పోతాలు, ఆ ఖాళీ సంచి పట్టుకొచ్చిళ్ళు, అది నింపుకొనే పోతారు వీళ్ళు. వీళ్ళు మాకిచ్చుడు ఏందో కానీ పట్టుకపోవడే ఎక్కువ అవుతుంది.